ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కృష్ణా జిల్లాల వివాదంపై కేంద్రం వైఖరేంటి? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏమంటున్నారు? ఆదిలాబాద్ కరెస్పాండెంట్ నరేష్ మరిన్ని వివరాలు అందిస్తారు.
పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు ఇష్యూలో ఇటు kcr మళ్ళీ ఒక ఉద్యమ బాట పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. గత 10 ఏళ్లుగా చేసిన ఉద్యమాల్లో నీళ్లు, నిధులు, నియామకాలన్న ఎజెండా ఎత్తుకొని తెలంగాణను అన్యాయం చేస్తారని మీరు మాట్లాడుతున్నారు. kcr మళ్ళీ ఉద్యమ బాట పట్టడం, దీని వెనుకున్న కథా కమానిషి ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ఏమైందని ఉద్యమ బాట పడుతున్నారు? ఇన్ని రోజులు 2 సంవత్సరాలు బయటికి రాలేదు. ఇప్పుడు ఏమొచ్చిందని ఉద్యమ బాట పడుతున్నారు? ఏం జరిగిందని? కేంద్ర ప్రభుత్వము ఎవరికి కూడా ఒక చుక్క నీరు అదనంగా లేకపోతే ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి నష్టం జరగని విధంగానే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. తీసుకున్నప్పుడు ఎవరి మీద ఉద్యమం చేస్తామంటున్నారు? ఏం జరిగిందని? కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఎవరికైనా యాక్సెప్టెన్స్ ఇచ్చిందా? ఏదైనా కొత్త ప్రాజెక్టుకు ఒప్పుకున్నదా? ఏదైనా కొత్తగా ఎవరికైనా వాటర్ అలొకేట్ చేసిందా? kcr ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వరకు మేము ఏ రకమైన నిర్ణయం తీసుకోలేదు కాబట్టి, kcr ఏదో ఇప్పుడు ఏదీ లేదు కాబట్టి ఏదో మాట్లాడాలి కాబట్టి ఆయన మాట్లాడుకో, నాకేం అభ్యంతరం లేదు. మధ్యలో kcr కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడకూడదు. ఆయన ఏదైనా మాట్లాడుకుంటే revanth reddy, ఎందుకంటే ఆ రెండు పార్టీలు ఒకటే, అవి ఒకే తానుముక్కలే, బొమ్మా బురుసు లాంటి పార్టీలే, రెండు అవినీతి పార్టీలే, రెండు ఈ రకంగా ప్రజలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునేటువంటి పార్టీలే. వాళ్ళు మాట్లాడుకోమనండి, నాకు అభ్యంతరం లేదు. కానీ అనవసరంగా మోడీ గారిని కేంద్ర ప్రభుత్వాన్ని మధ్యలో దించితే మాత్రం ఎవరికి మర్యాద ఉండదు.
సీఎం revanth reddy ఏమో brs బీజేపీ ఒకటి అంటున్నారు, మీరేమో కాంగ్రెస్ brs ఒకటి అంటున్నారు.
నేనేమన్నా చెప్పమనండి, ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే, ఎవరికైనా చెప్పిన మాట మీద నిలబడేటువంటి సత్తా ఉంటే మేమేడ కలిసామో వాళ్ళేడ కలిసామో చెప్పనండి. వాళ్ళ party Congress party, BRS party కలిసి ఎన్నికల్లో పోటీ చేశారు, కలిసి అధికారంలో పంచుకున్నారు ఢిల్లీలో, కేంద్రంలో. వాళ్ళ ఒకే తానుముక్కలు. kcr వచ్చిందే కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి మా గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఎవరికి లేదు. మేము ఎవరిని ఎప్పుడు కూడా కలవలేదు. భవిష్యత్తులో స్వతంత్రంగా తెలంగాణలో మా పార్టీ అధికారంలో రావడమే ఏకైక లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం.
ఇది కిషన్ రెడ్డి చెప్తున్నది. ఏకైక లక్ష్యంగానే ముందుకెళ్తాం, బీజేపీ రాబోయే కాలంలో ఏకైకానంగా ఒక పార్టీగానే ముందుకు వెళ్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Adilabad నుండి.